ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఆరోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద చిట్కాలు, అలాగే ఈ చిట్కాలను పాటించడం వల్ల వందేళ్ల ఆరోగ్యం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన విధంగా కొన్ని ముఖ్యమైన ఆయుర్వేద చిట్కాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తద్వారా జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా వందేళ్లు ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగాలి. అంతేకాని ఉదయాన్నే టీ, కాఫీలు అస్సలు తాగకూడదు. దీనివల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి తాగితే మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి మన శరీరం బలంగా తయారవుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబులోని నీటిని ఉదయాన్నే తాగండి. రాగి పాత్రలోని నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. జీవితంలో క్యాన్సర్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. శరీరంలోకి ఇన్ఫెక్షన్లు దరిచేరవు. అలాగే ముఖం పైన ముడతలు రాకుండా శరీరం యవ్వనంగా కనిపిస్తుంది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా రాగి పాత్రలో నీళ్లు తాగండి. తద్వారా థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ మెంతి పొడిని వేసుకొని తాగండి. ప్రతిరోజు ఉదయాన్నే మెంతి పొడి నీళ్లు తాగితే ఆరోగ్యంగా త్వరగా బరువు తగ్గుతారు. మెంతి నీళ్లు తాగలేని వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో పావు టీ స్పూన్ పసుపు, ఒక చెంచా తేనె కలిపి తాగండి. బరువు తగ్గడంతో పాటు మీ చర్మం కూడా కాంతివంతంగా మెరిసిపోతుంది. ఇక కీళ్ళ నొప్పులతో బాధపడేవారు వాము నీళ్లు తాగండి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో వాము పొడి వేసుకొని తాగితే త్వరగా కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే బీపీ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక నీటి శాతం ఎక్కువగా ఉండే పదార్థాలలో కీరదోసకాయ ఒకటి. కీరదోసకాయను ఎక్కువగా తింటే శరీరానికి చలువ చేస్తుంది. ముఖ్యంగా బీపీ సమస్యలతో బాధపడేవారు కీరదోసకాయను ఎక్కువగా తినండి. బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించడంలో కీరదోసకాయ బాగా సహాయపడుతుంది. మన ఆయుర్వేద గ్రంథాలలో నెయ్యికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పరిగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకొని తాగండి. పొట్ట దగ్గర ఏర్పడిన చెడు కొలెస్ట్రాల్ కరిగి మన చర్మం కూడా ఆరోగ్యంగా తయారవుతుంది. ఇక బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. మంచి ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. అలాగే చిలకడ దుంపల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. Beta carotene, vitamin C, vitamin A, potassium ఇలా ఎన్నో పోషకాలు చిలకడ దుంపల్లో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చిలకడ దుంపలను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అలాగే శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడకుండా ఉంటాయి. మన చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ముఖం పైన నల్లటి మచ్చలు తగ్గాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి కొద్దిగా తేనె రాసుకొని పడుకోండి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేయాలి. ఇలా వారం రోజులు చేస్తూ ఉంటే ముఖంపైన నల్లటి మచ్చలు తగ్గి మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. అదేవిధంగా ప్రతిరోజు నానబెట్టిన వేరుశనగలను తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఉన్నట్టుండి హార్ట్ అటాక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా నానబెట్టిన పల్లీలను తినండి. ఎటువంటి గుండె సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
ఇక క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ఒక క్యారెట్ తినాలి. ప్రతిరోజు క్యారెట్ తింటే రొమ్ము క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మలబద్ధక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖంపైన ఉన్న నల్లటి మచ్చలు, మొటిమలు తొలగిపోయి మీ చర్మానికి గోల్డెన్ గ్లో వస్తుంది. చర్మం పైన ఉన్న ముడతలు కూడా తొలగిపోతాయి. శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న క్యారెట్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినాలి. ఇక మనలో చాలామందికి తరచూ జుట్టు రాలిపోతూ ఉంటుంది. జుట్టు రాలడం తగ్గి మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే ప్రతిరోజు బాదాం పప్పులను తినండి. నానబెట్టిన ఐదు బాదాం పప్పులను తింటే మంచి ఆరోగ్యంతో పాటు మీ జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి తలంతా మర్దన చేసుకుని ఒక గంట తరువాత తలస్నానం చెయ్యండి. తలలో ఉండే చుండ్రు తగ్గిపోతుంది. ఇక మనలో చాలామందికి ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటి వారు ఒక అరటి పండును తినండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే విపరీతమైన గొంతు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ తేనె తినండి. గొంతు నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ రావు. కాబట్టి నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారు పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు రెండు టీ స్పూన్ల జీలకర్రను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తాగండి. జీలకర్ర నీటిని తాగితే మంచి ఆరోగ్యంతో పాటు ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి. పనసపండు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ సమస్యలతో బాధపడేవారు పనసపండును తప్పనిసరిగా తినాలి. పనసపండు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. రక్తహీనత సమస్యలు అదుపులో ఉంటాయి. అలాగే చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే చాలు మనలో చాలామందికి దగ్గు, జలుబులు, జ్వరాలు వచ్చేస్తాయి. అలాంటి వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం అలాగే పసుపు కలిపి తాగండి. మీకు వైరల్ జ్వరాలు రాకుండా శరీరంలోకి ఇన్ఫెక్షన్లు ప్రవేశించకుండా ఉంటాయి. సబ్జా గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. మన శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ అలాగే పీచు పదార్థం సబ్జా గింజల్లో పుష్కలంగా ఉంటాయి.
తరచూ సబ్జా నీటిని తాగుతూ ఉంటే గొంతు నొప్పి సమస్యలు, దగ్గు సమస్యలు, విపరీతమైన తలనొప్పి, జ్వరం ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాసు సబ్జా నీళ్లను తాగండి. వెంటనే మీకు నీరసం తగ్గి మీ శరీరానికి శక్తి వస్తుంది. ఇక రాత్రిపూట నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరూ ఎడమవైపుకు తిరిగి పడుకోవాలి. ఎడమవైపుకు తిరిగి పడుకుంటే గురక తగ్గుతుంది. అలాగే మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వెన్నునొప్పి సమస్యలు, మెడనొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమవైపుకు తిరిగి నిద్రపోవాలి. మనం ఎంత మంచి ఆహారాన్ని తిన్నా సరే సరిపడా నీళ్లు తాగకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నాలుగు లీటర్ల నుండి ఐదు లీటర్ల నీటిని తాగాలి. ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.